Everyone, welcome to Sneha's world. అందరూ బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు ఇంట్లో నేను poha chivda చేశాను. అదే అండి Atukula mixture అన్నమాట. సో దానికోసం ముందుగా ఒక కడాయి పెట్టేసుకొని దాంట్లో నేను సన్నని అటుకులు వేశాను. బేసిక్గా మనం బ్రేక్ఫాస్ట్కి యూస్ చేసే అటుకులు వచ్చేసి కాస్త మందంగా ఉంటాయి. మిక్చర్కి మాత్రం సన్నని అటుకులు ఉంటేనే బాగుంటుంది. సో ఈ అటుకుల్ని మనము కొద్దిగా క్రిస్పీగా అయ్యేంత వరకు రోస్ట్ చేసుకోవాలి. అటుకులు క్రిస్పీగా అయ్యాయి అనుకోండి, అవి దగ్గరగా పువ్వుల్లాగా అయిపోతాయి అన్నమాట. సో ఈ రకంగా అయిన తర్వాత మనము ఈ అటుకుల్ని వేరే బౌల్లో వేసుకోవాలి. ఆ తర్వాత నేను ఒక కడాయిలో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని దాంట్లో కొద్దిగా పల్లీలు అండ్ అలాగే ఎండు కొబ్బరిని నేను ఇలా స్లైసెస్ లాగా కట్ చేసుకున్నాను. ఎండు కొబ్బరి బ్రౌన్ కలర్లో అయితే దాని టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే దీంట్లో కొద్దిగా జీడిపప్పు అండ్ బాదం ఒకసారి మిక్స్ చేసుకొని ఆ తర్వాత నేను పచ్చిమిరపకాయల్ని ఇలా కొద్దిగా పొడవుగా కట్ చేసి వేసుకుంటున్నాను. కరివేపాకు కొద్దిగా, కొద్దిగా పసుపు మిక్స్ చేసుకున్న తర్వాత అందులో హాఫ్ కప్ నువ్వులని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా కారం, నేను ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసాను కాబట్టి కొద్దిగా కారం వేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దాంట్లో కిస్మిస్ని యాడ్ చేసుకోవాలి. వీటినన్నిటిని ఒక్కసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ రోస్ట్ చేసి పెట్టుకున్న అటుకుల్లో ఈ మిక్స్ మిశ్రమాన్నంతా యాడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు అటుకుల్ని బాగా మిక్స్ చేసుకోవాలి. నేను ఇంకా సాల్ట్ వేయలేదు. ఒక్కసారి మిక్స్ చేసుకున్న తర్వాత సాల్ట్ వేస్తాను. సో సాల్ట్ మన టేస్ట్కి సరిపడంత వేసుకోవాలి.
మీరు హ్యాండ్తోనైనా మిక్స్ చేసుకోవచ్చు, లేదు అంటే ఇలా టూ స్పూన్ సహాయం తీసుకొనైనా మిక్స్ చేసుకోవచ్చు. మంచిగా మనం వేసిన అన్ని ఆయిల్ అంతా అటుకులకు పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ మీకు ఉప్పు తక్కువగా అనిపిస్తే వేసుకోండి. అండ్ అలాగే కారం కూడా మీకు తక్కువ అనిపిస్తే పైనుంచి రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవచ్చు. ఆ తర్వాత దీంట్లో half table spoon sugar powder వేస్తున్నాను. ఇప్పుడు వీటిని బాగా ఒకసారి కంప్లీట్గా మిక్స్ చేసు మిక్స్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ poha chivda రెడీ. దీన్ని మనం ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసి మీరు పెట్టుకోవచ్చు. మీరు కూడా వీటిని తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్కి. Thanks for watching.